రాము కథల విహారంకి అందరికీ స్వాగతం. విజయవాడ నగరంలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసినది కనకదుర్గమ్మ ఆలయం. మహిషాసురుని సంహరించిన తరువాత దేవతలు విశ్రాంతి తీసుకున్న పవిత్ర క్షేత్రం ఇదే అని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాల్లో ఈ పర్వతం దీపాలతో ప్రకాశిస్తుంది. భక్తుల మనసులు భక్తిరసంతో నిండుతాయి. 10వ శతాబ్దంలో పశుపతి మహాదేవవర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్ర చెబుతోంది. అష్టభుజాలు దుర్గమ్మ ప్రతి చేతిలో ఆయుధాలు ధరించి మహిషాసురుని వధించిన రూపంలో దర్శనమిస్తుంది. ద్రావిడ శైలిలో నిర్మించిన ఈ ఆలయం శిల్పకళా వైభవానికి నిలువెత్తు ఉదాహరణ.
మహాభారత కాలంలో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పొందడానికి ఇంద్రకీలాద్రి పర్వతంపై కఠినమైన తపస్సు చేశాడు. అతని భక్తిని పరీక్షించడానికి పరమశివుడు వేటగాడి వేషంలో ప్రత్యక్షమయ్యాడు. ఒక పందిని బాణంతో వేటాడిన ఘటనలో అర్జునుడితో ఘర్షణకు దిగాడు. యుద్ధం కఠినమైపోయింది. చివరికి అర్జునుడు వినయంతో శివుని నమస్కరించగా శివుడు తన అసలు రూపంలో దర్శనమిచ్చి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు.
ఈ ఘట్టం వల్లే ఇంద్రకీలాద్రి పవిత్రత మరింత పెరిగింది అని స్థానిక కథనాలు చెబుతున్నాయి. కాలక్రమంలో విజయవాడ నగర అభివృద్ధితో పాటు ఇంద్రకీలాద్రి ఆలయానికి ఆధునిక సౌకర్యాలు అందించబడ్డాయి. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడతాయి. భక్తులు అమ్మవారిని 14 రూపాల్లో ఆరాధిస్తారు. ఆ రూపాలు స్వర్ణకవచదుర్గా, బాలత్రిపుర సుందరి, అన్నపూర్ణ, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, మాధవి, కృష్ణ శారదా కన్యక, నారాయణి, అంబిక మరియు కనకదుర్గ. ఈ పర్వతం మీద నవరాత్రి వెలుగులు కనకదుర్గమ్మ మహిమను మరింత ప్రతిబింబిస్తాయి. ఇదే విజయవాడ కనకదుర్గమ్మ క్షేత్రం. పురాణం, చరిత్ర, భక్తి, మహిమలు అన్నీ కలిసిన పవిత్ర స్థలం. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఒక అద్భుత అనుభూతి. మీరు కూడా మీ కుటుంబంతో కలిసి ఈసారి విజయవాడకు రండి.
ఇంద్రకీలాద్రి అందాల శిఖరము, ఎన్నో మహిమలు గల్లా మహాదివ్య క్షేత్రం.
విజయవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిది.
ఆ.